రీసెంట్గా మేము ఆన్లైన్లో Realme P4 కొన్నాము. దాంట్లో ఫీచర్స్ చాలా బాగున్నాయి. దీనికి 80 వోల్ట్ అల్ట్రా ఛార్జర్ ఇచ్చారు. చాలా ఫాస్ట్గా ఛార్జింగ్ ఎక్కిస్తుంది. 7000 mAh charging వల్ల 2 డేస్ ఛార్జింగ్ వస్తుంది. ఆ విషయానికి వస్తే దీనికి సోనీ IMX896 camera ఇచ్చారు. Next back camera 50 MP plus 8 MP, front camera 50 MP. వీళ్ళు ఇచ్చిన కెమెరా వల్ల ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా క్లారిటీగా వస్తాయి. మనం యూట్యూబ్ వీడియోస్ చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ ఫోన్కి థిక్నెస్ 7.68 mm థిక్నెస్లో ఉంటుంది. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. దీంట్లో Snapdragon 7 4 Gen Hyper Vision AI chip వాడారు. ఈ ఫోన్కి 3 years Android DS updates, 4 years security patch updates, Corning Gorilla Glass protection. ఫోన్కి IP65 and IP66 dust and water resistance ఇచ్చారు. రెసిస్టెన్స్ ఉందని పోయి వాటర్లో వేయకూడదు ఈ ఫోన్ని. దీనికి కేవలం వర్షం పడినప్పుడు ఆ వర్షం చినుకులు దీనిలోకి వెళ్లకుండా ఉండడానికి మాత్రమే ఇచ్చారు. ఇవండి ఈ ఫోన్ గురించి విషయాలు. చాలా బాగుంటుంది. Thank you.